అయ్యప్ప స్వామి దీక్షా నియమాలు. అయ్యప్ప స్వామి దర్శనానికి ముందు భక్తులు నలభై ఒకటి రోజుల పాటు కఠినమైన దీక్షను ఆచరిస్తారు. దీనిని మండల వ్రతం అంటారు. మాలధారణ. గురుస్వామి, సీనియర్ భక్తుడు ద్వారా తులసి లేదా రుద్రాక్షమాలను ధరించడంతో దీక్ష ప్రారంభమవుతుంది. వస్త్రధారణ. దీక్షా సమయంలో నలుపు, నీలం లేదా కాషాయ రంగు వస్త్రాలను మాత్రమే ధరించాలి. బ్రహ్మచర్యమం. దీక్షలో ఉన్నవారు నలభై ఒకటి రోజులు సంపూర్ణ బ్రహ్మచర్యం పాటించాలి. ఆహార నియమాలు. కేవలం సాత్విక శాకాహారం ఆహారం మాత్రమే తీసుకోవాలి. మాంసాహారం, మద్యం మరియు ఇతర మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి. నిత్య పూజ. ప్రతిరోజూ ఉదయం మరియు సాయంత్రం చన్నీటి స్నానం చేసి అయ్యప్ప స్వామికి పూజ చెయ్యాలి. శరణుఘోష చెప్పాలి. ప్రవర్తన. దీక్షలో ఉన్నవారిని స్వామి అని పిలుస్తారు. వారు ఇతరులతో మర్యాదగా, ప్రశాంతంగా మాట్లాడాలి. కోపం, అబద్ధాలు మరియు చెడు ఆలోచనలకు దూరంగా ఉండాలి. నిద్రహ. నేలపై చాప లేదా బొంత వేసుకుని నిద్రించాలి, మెత్తటి పరుపులపై కాదు. పాదరక్షలు. దీక్షా సమయంలో పాదరక్షలు, చెప్పులు ధరించకూడదు. క్షవరమం. గడ్డం గీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం వంటివి చెయ్యకూడదు.